అందరికీ నమస్కారం. నేను మీ భాగ్యలక్ష్మి అక్క, ఓబీసీ సెంట్రల్ కమిటీ చైర్పర్సన్, జాతీయ మహిళా సమాఖ్య చైర్పర్సన్. నిన్న ప్రపంచ సుందరీలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచ దేశాల నుంచి మిస్ వరల్డ్ వచ్చినందుకు మేమేమి స్వాగతం చెప్పినాం, ప్రభుత్వానికి ఏం వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఎందుకంటే సరే తెలంగాణ కోసం ప్రపంచ దేశాల నుంచి మిస్ వరల్డ్ వస్తున్నందుకు సరేలే వస్తే మంచిదే కదా అని చెప్పి మన తెలంగాణ గురించి కూడా వాళ్ళు కూడా చెప్పుకుంటారు కదా అని చెప్పి మేము స్వాగతించినాం. కానీ నిన్న మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్నం శ్రీనివాసరెడ్డి గారు బతుకమ్మ గురించి, బీసీ మహిళలు దళిత మహిళల గురించి కామెంట్ చేస్తూ ఉన్నాడు. బీసీ మహిళలు దళిత మహిళలు బతుకమ్మ ఆడరంట.
ఆడతారు. దళిత బహుజనులు బతుకమ్మ ఆడిన సందర్భం ఎప్పుడు లేదు. ఇప్పుడు ఒక ఒకటి చెప్తాను నేను, బతుకమ్మ అనేది మేము గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం. మా మహబూబ్ నగర్ జిల్లాలోనే సెవెంటీ పర్సెంట్ గ్రామాలలో బతుకమ్మ ఆడరు. ఆడినా కూడా అది కేవలం అగ్రకులాలకు చెందిన మహిళలు మాత్రమే ఆడతారు. రెడ్లు, వైశ్యులు వీళ్ళు ఆడతారు. దళిత బహుజనులు బతుకమ్మ ఆడిన సందర్భం ఎప్పుడు లేదు. ఇప్పుడు ఒక ఒకటి చెప్తాను నేను, బతుకమ్మ అనేది మేము గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం. మా మహబూబ్ నగర్ జిల్లాలోనే సెవెంటీ పర్సెంట్ గ్రామాలలో బతుకమ్మ ఆడరు. ఆడినా కూడా అది కేవలం అగ్రకులాలకు చెందిన మహిళలు మాత్రమే ఆడతారు. రెడ్లు, వైశ్యులు వీళ్ళు ఆడతారు. దళిత బహుజనులు బతుకమ్మ ఆడిన సందర్భం ఎప్పుడు లేదు. ఇప్పుడు ఒక ఒకటి చెప్తాను నేను, బతుకమ్మ అనేది మేము గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళం. మా మహబూబ్ నగర్ జిల్లాలోనే.
ఏ చెప్పుతో కొట్టాలంటారు చెప్పండి? అంటే దళిత మహిళలు బహుజన మహిళలు అంటే బీసీ మహిళలు ఆడరు, బతుకమ్మకు దూరము, వాళ్ళు ఆడరు అని చెప్తుండే. నేను శాసనసభ్యుడైనా, రాజ్యాంగ స్ఫూర్తిగా పనిచేసే వ్యక్తి అయినా, సిగ్గుశరం ఉందా శ్రీనివాసరెడ్డి నీకు? బుద్ధి ఉందా నీకు? నేను కూడా గ్రామీణ ప్రాంతం నుంచే వచ్చిన, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి బతుకమ్మ ఆడుతున్నాం. గ్రామాలలో బీసీలము దళితులము మహిళలందరం కలిసి బతుకమ్మ ఆడతాం. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, ఇప్పుడున్న మహబూబ్ నగర్ జిల్లాలో కూడా సాంస్కృతిక కోలాటము బతుకమ్మలు ఆడినటువంటి నా మహబూబ్ నగర్ మా పెద్దలు సాంస్కృతికంగా మాకు నేర్పించినటువంటి ఈ సాంస్కృతికం సాంస్కృతికంగా బతుకమ్మలు ఆడతాం. ఆడరని చెప్తున్నావు, నీది నోరా ఇంకేమన్నానా? నీకు సిగ్గుశరం ఉందా అని అడుగుతున్నా. అంటే నువ్వు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినావు, ఎవరు ఆడరు, రెడ్డీలు వయసులు ఆడినటువంటి బతుకమ్మ రెడ్డి మహిళలు వైశ్యులు ఆడినటువంటి బతుకమ్మనే నువ్వు చూపెట్టకపోతే నీకు మూడు రోజులు టైం ఇస్తున్నాం. నువ్వు చూపెట్టకపోతే అదే మహబూబ్ నగర్లా చెప్పుల దండేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా నీకు నేను. ఇంకోటి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే పార్టీ నుండి శాసనసభ నుండి స్పీకర్ గారు సస్పెండ్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి రాజ్యాంగ స్ఫూర్తిగా పనిచేస్తూ ఇవాళ దళిత మహిళలు, బహుజన మహిళలు, బీసీ అంటే వీళ్ళంతా కూడా బతుకమ్మకు పనికిరారు, బతుకమ్మ ఆడలేదు అంటున్నావు. గ్రామాలల్లా చెప్పులు ఇడిచి కొడతారు నువ్వు ఇదే మాట ఈరోజు అన్నావు కాబట్టి. సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి మీరు. మరి రేపు చెప్తావా నువ్వు గ్రామాలలో ఉన్నటువంటి డెబ్బై శాతం ఉన్నటువంటి వాళ్ళు దళితులు బహుజనులు బతుకమ్మ ఆడరు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్తావా నువ్వు? అంటే ఎట్లా అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. కొన్ని వందల సంవత్సరాలు నా తాతలు నా పెద్దలు వాళ్ళందరూ కూడా త్యాగం చేసి నిరతి చేసి ఈరోజు కొంచెమో గొప్పనో మేము చదువుకొని మేము తెల్లబట్టలు వేసుకొని వస్తుంటే కూడా ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నారు. ఇట్లాంటి నా విధవ వీని ఏ చెప్పుతో కొట్టాలి అంటే ప్రపంచ సుందరీలు అంటే కూడా మిస్ వరల్డ్లు అంటే కూడా అందులో దళితులు బహుజనులు ఉండరు, వాళ్ళు కూడా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. మిస్ వరల్డ్లు అంటే ఏంటండి, చిన్న చిన్న లోదుస్తులు వేసుకొని చూపించుకుంటారు. కానీ మన తెలంగాణలో అట్లేం జరగలే. కొంచెం భారతీయ సంస్కృతికి తెలంగాణ సంస్కృతికి తగ్గట్టుగానే వాళ్ళు డ్రెస్ కోడింగ్ చేసుకున్నారు. ఇంకొకరేమో కాళ్ళు కడిగిస్తారు తెలంగాణ మహిళలతో. మరి కాళ్ళు కడిగిన మహిళలు ఎవరు గుర్తించండి వాళ్ళని. అంటే మీకు దళిత మహిళలన్నా బహుజన మహిళలన్నా మీకు అహంకారం ఎక్కువ. అంటే రేపు మహిళా బిల్లు వచ్చింది వీళ్ళందరూ చట్టసభల కోతారు మమ్మల్ని అది అంటారని ఇప్పటి నుంచి ఇంకోటి భావజాలను రేపిస్తుండు. ఇట్లాంటి వెధవని తన్నాలి అసలు. ఇట్లాంటి వాడిని, ఇట్లాంటి కుతంత్రం ఉన్నోడిని, ఇట్లాంటి కుళ్ళు బుద్ధి ఉన్నోడు ఎమ్మెల్యే కావద్దు. ఎమ్మెల్యే అంటే ఏందండి? సార్వభౌమాధికారానికి సామాఖ్యకు స్ఫూర్తిగా, రాజ్యాంగానికి స్ఫూర్తిగా పనిచేయాలి. మేమున్నాము, బీసీలు ఎవరు ఆడలేదు, ఎస్సీలు ఎవరు ఆడలేదు, దళితులు బహుజనులు ఆడరు. చూపెట్టకపోతే నేను ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, తెలంగాణ రాకముందు కానీ తెలంగాణ వచ్చినాక కానీ కేవలం రెడ్డీలు వైశ్యులు ఆడిన బతుకమ్మనే నువ్వు చూపెట్టకపోతే నేను మహబూబ్ నగర్ జిల్లాకు, మహబూబ్ నగర్కు నియోజకవర్గానికి వస్తాం, చర్చకు సిద్ధమని చెప్తున్నా. మూడు క్షమాపణ చెప్పాలి, తప్పైందని ముక్కు నేలకు రాయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ భాగ్యలక్ష్మక్క, ఓబీసీ సెంట్రల్ కమిటీ, జాతీయ మహిళా సమాఖ్య ఫౌండర్ చైర్పర్సన్.